హాయ్ అండి అందరికీ, నేను మీ హారిక జైపాల్. చాలా రోజులు అవుతుంది కదా మనం లాంగ్ వీడియోస్ చేసి. సో ఎలా ఉన్నారు, బాగున్నారా? నేనైతే మస్తు హ్యాపీగా ఉన్నా. కొంచెం టెన్షన్, కొంచెం బాధ, అంతకు మించి ఆనందం అన్నమాట. సో ఎందుకో తెలుసా? చెప్పాలా? చెప్పేస్తున్నా. ఎర్ర బస్ ఎక్కకుండా ఎయిర్పోర్ట్కి వచ్చాను కదా అందుకు. అఫ్కోర్స్ నువ్వు ఎర్ర బస్ పార్టీ అక్క, దాన్ని కొత్తగా చెప్పాలా అంటారు. బట్ మనది మనం చెప్పుకోవడంలో ఎప్పుడు నామోషిగా ఫీల్ అవ్వము. ఎర్ర బస్సే లేకుండా మనం ఎక్కడికి వెళ్ళలేం కదా. సో దాని గురించి పక్కన పెడితే, ఈరోజు నేను ఎయిర్పోర్ట్కి ఎందుకు వచ్చాను అంటే మా చెల్లెలకి send off ఇవ్వడానికి. ఇంతకీ మీ చెల్లెలు ఏ ఘనకార్యం చేసింది అంటారా? పెద్ద ఘనకార్యమే చేసింది. ఇంకా ఏం చేస్తాం చెప్పండి, ఇలాంటి ఘనకార్యాలు చేసినప్పుడు send off ఇవ్వడానికి తప్పకుండా రావాలి. ఏం చేసిందో తెలుసా? బా బీఎస్ఎఫ్లో జాబ్ తెచ్చుకుంది. అదే బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్లో జాబ్ తెచ్చుకుందనమాట. సో తనకు ట్రైనింగ్ ఉంది, అది కూడా వెస్ట్ బెంగాల్లో ఉందన్నమాట. సో మన బడ్జెట్ కాదు ఇది ఫ్లైట్. బట్ తను రిపోర్ట్ చేయాల్సిన డేకి ట్రైన్ రీచ్ అవ్వట్లేదు. నెక్స్ట్ డే కానీ బిఫోర్ డే కానీ రీచ్ అవుతుంది. సో ప్రాబ్లం అయిపోతుంది కదా. సో తెలియని ప్లేస్ అది, వెస్ట్ బెంగాల్, ఎప్పుడు వెళ్ళింది కాదు. సో అందుకే ఇంకా అమౌంట్ ఎక్కువైనా సరే తప్పదు అన్నట్టు ఇంకా ఫ్లైట్ బుక్ చేసుకుందనమాట. సో తనకి పరిచయమైన ఫ్రెండ్స్తో కలిసి వెళ్తుంది. సో మొత్తం ఫోర్ మెంబర్స్ వెళ్తున్నారనమాట. సో వీళ్ళు కూడా ఫస్ట్ నుంచి ఫ్రెండ్స్ కాదు. సో తర్వాత అయితే బాగా మంచి ఫ్రెండ్స్ అయిపోయారు. వీళ్ళకు మెడికల్ టెస్ట్ జరిగినప్పుడు ఫ్రెండ్స్ అయ్యారు వీళ్ళందరూ. సో వీళ్ళందరూ ఒకే దగ్గర నుంచి టికెట్ బుక్ చేసుకోవడం మాకు కొంచెం ధైర్యాన్ని ఇచ్చింది అనుకోవాలి, నలుగురు అమ్మాయిలు కలిసి వెళ్తున్నారులే అని. అసలే మా మమ్మీ కొంచెం టెన్షన్ పార్టీ అనమాట. సో నలుగురు ఒక దగ్గర నుంచి వెళ్తున్నారు కాబట్టి కొంచెం ఊపిరి పీల్చుకుంది, అమ్మయ్య తోడుకున్నారులే అని చెప్పేసి కొంచెం ధైర్యంగానే ఉండింది. బట్ మొత్తానికి మా రాక్షసి ఏడవడం స్టార్ట్ చేసి అందరినీ ఏడిపించేసింది. ఇంకా మా మమ్మీని చూడండి అసలు ఎలా ఏడుస్తుందో, చిన్న పిల్ల కంటే ఘోరంగా ఏడ్చేస్తుంది. అసలుకి ఇంటికి చిన్న ఆమె కదా, సో అంత దూరం వెళ్తుంది, సంవత్సరం అంతా కనిపించదు నా బిడ్డ ఇంకా అని చెప్పేసి ఇంకా చూడు ఆపుకోలేక ఓ డ్యామ్ గేట్లు ఓపెన్ చేస్తే వాటర్ ఎలా వస్తాయి అలా వచ్చేసినాయి మా మమ్మీ కళ్ళలో నుంచి వాటర్. సో అది చూసి మాకు కూడా బాగా ఏడుపు వచ్చేసింది. మొత్తానికి ఎమోషన్స్ని అయితే కంట్రోల్ చేసుకొని మా చెల్లెల్ని అయితే పంపించడానికి రెడీ అయ్యాము. సో తను కూడా వెళ్తుంది, తన ఫ్రెండ్స్ వచ్చేసారు అందరూ. సో టైం కూడా అయ్యింది. సో మళ్ళీ లోపల చెక్కింగ్ అంతా ఉంటుంది కదా, సో బిఫోర్ వన్ అవర్ వెళ్ళాలి. సో అందుకే లోపలికి వెళ్ళిపోతుంది. బట్ మా మమ్మీ అయితే ఒప్పుకుంది అంటే చాలా గ్రేట్ పంపించడానికి. సో మా చెల్లెలు కొంచెం బాగా ధైర్యం ధైర్యం ఎక్కువ అనమాట. సో అందుకే మా మమ్మీ ఒప్పుకుందని చెప్పాలి.
Training twelve months, but daily phone కూడా ఇవ్వరంట. సో వన్ వీక్ ఒకసారి ఇస్తారంట. సో అది కొంచెం ఇబ్బందిగానే ఉంది. ఎందుకో మరి ఫోన్ ఇవ్వరంట అక్కడ. ముందుగానే అక్కడ నుంచి ట్రైనింగ్ చేసి జాబ్లో ఉన్న వాళ్ళని తెలుసుకుంది. సో వాళ్ళైతే ఇలా చెప్పారంట. సో వన్ వీక్ ఒకసారి ఫోన్ ఇస్తారంట. సో దానికి టైం వచ్చేసింది, లోపలికి వెళ్తుంది. వెళ్ళాలని లేకున్నా తప్పదు, ఫ్యూచర్ కదా. సో వెళ్తుంది. సో అందరికీ అయితే బాయ్ చెప్పి బాయ్ చెప్పి లోపలికి అయితే వెళ్ళిపోయింది. సో ఇంకా మా మమ్మీ అయితే ఏడుపు ఆపేసింది. సో ఎలా ఉంటుందో బాగా గుర్తొస్తుంది మా చెల్లెలు. ఇంట్లో చిన్న వాళ్ళంటే కొంచెం అందరికీ ప్రేమ ఎక్కువ పేరెంట్స్కి కదా, ఏమంటారు? సో మా చెల్లెలు అయితే మొత్తానికి ఫ్లైట్ ఎక్కింది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.